ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం అక్టోబర్ 11 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం మార్కు సువార్త 10వ అధ్యాయం 45వ వచనం. మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకును వచ్చెననెను. వ్యాఖ్యానాంశం: మనుష్య కుమారుడు 8వ భాగం విమోచన క్రయధనము. వ్యాఖ్యానాంశం: మనుష్య కుమారుడు 8వ భాగం విమోచన క్రయధనము. వ్యాఖ్యానం: మార్కు సువార్త యేసు ప్రభువును తన పరిపూర్ణ సేవలో పరిపూర్ణ సేవకునిగా మనకు కనపరుచుచున్నది. ఈ సువార్తలో ఆయన కార్యములు ప్రత్యేకంగా వివరించబడినవి. ఆయన తన తండ్రి కోసం ఇక్కడ క్షణం తీరిక లేకుండా పనిచేశాడు. నేటి ధ్యానవచనం మన ప్రభువు జీవిత సారాన్ని అద్భుతమైన రీతిలో వివరిస్తుంది. మనుష్య కుమారునిగా ఆయన తాను సృజించిన వారిచే పరిచర్య చేయించుకొనుటకు రాలేదు గాని వారికి పరిచర్య చేయటానికే వచ్చాడు. ఎంత అద్భుతమైన తలంపు! భూమ్యాకాశములను సృజించిన సృష్టికర్త మనుష్యుడిగా రావటం మాత్రమే గాక సేవకుడు కూడా అయ్యాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5 నుంచి 8 వచనాల్లో రాయబడినట్లు, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయ్యుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణం పొందునంతగా విధేయత చూపినవాడై తను తాను తగ్గించుకొనెను. అలాగైతే నేటి మన ధ్యానవచనం ఆయన మరణమును గురించి మనతో మాట్లాడుతుంది. మొదట ఆయన తనను తాను అర్పించుకున్నాడని చెప్పబడింది. మనుష్యులు ఆయనను చంపటానికి చేయగలిగినంత చేసినప్పటికీ ఆయన ప్రాణాన్ని ఎవరూ తీయలేరు. అయితే ఆయన తనంతట తాను అర్పించుకున్నాడు. ఆయన తన ఇష్టానుసారముగా తనను తాను సమర్పించుకున్నాడు. మనలో ప్రతి ఒక్కరము గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనంలో రాయబడినట్లు ఆయన నా కొరకు తనను తాను అర్పించుకున్నాడని చెప్పగలం. ఆయన మనలను ప్రేమించి మనము దేవునికి పరిమళ వాసనగా ఉండునట్లు మన కొరకు తనను తానే బలిగా అర్పించుకున్నాడు. ఆయన సంఘమును కూడా ప్రేమించి సంఘము కొరకు తనను తాను అర్పించుకున్నాడు అని ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 2వ వచనం అలాగే 25వ వచనంలో చదువుతాం.
రెండవదిగా, ఆయన తనను తాను అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా అర్పించుకున్నాడని చెప్పబడింది. మన పాపముల కొరకు మనం పొందవలసిన తీర్పు నుండి మనలను విడిపించడానికి ఆయన విమోచన క్రయధనము చెల్లించవలసి వచ్చింది. తరచుగా చెప్పబడుచున్నట్లు మనం చెల్లించలేనంత రుణము మనం అచ్చియుండగా ఆయన చెయ్యని రుణమును చెల్లించాడు. ఆయన యందు విశ్వసించు వారందరికీ ఈ విమోచన క్రయధనం చెల్లించబడింది. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 6వ వచనంలో ఆయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను అని రాయబడింది. మరో మాటలో చెప్పాలంటే ఇది అందరికీ అందుబాటులో ఉంది. కానీ నమ్మిన వారు మాత్రమే దాని ప్రయోజనాన్ని పొందుతారు. మరి మీరు నమ్మారా? సహోదరుడు కెవిన్ క్వార్టెల్ శుభములతో వందనాలు.